మనిషి కోకిలతో ఇలా అన్నాడంట, నువ్వు నల్లగా లేకపోతే ఎంత బాగుండేది. సముద్రంతో ఇలా అన్నాడు, నువ్వు ఉప్పుగా లేకపోయింటే ఎంత బాగుండేది. అలాగే గులాబీతో కూడా అన్నాడు, నీకిలా ముళ్ళు లేకపోతే ఎంత బాగుండేది అని. అప్పుడు ముగ్గురు కలిసి ఇలా అన్నారంట, ఓ మనిషి, నీలో ఇలా లోపాలు వెతికే గుణం లేకపోయింటే నువ్వు ఇంకెంత అందంగా ఉండేవాడివో కదా అని. అవసరం ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా ఎలా మారుతారు ఈ మనుషులు. మీది నటనే కావచ్చు, కానీ అవతల వాళ్ళది జీవితం. దయచేసి ఎవరిని అలా మోసం చేయకండి. ఇక్కడ అన్నీ ఎదురు చూసే జీవితాలే. ఒకరు ప్రేమ కోసం, ఒకరు పదవి కోసం, ఒకరు భవిష్యత్తు కోసం, ఒకరు బ్రతకలేక చావు కోసం. ఎంత ఆరాటపడి పోరాడినా మనిషికి మిగిలేది నిరాశలే. దేవుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించి ఉంటే జింకకు వేగంగా పరిగెత్తే కాళ్ళని ఇచ్చి ఉండడు. సమస్యని ఇచ్చి పరిష్కార మార్గాన్ని కూడా ఇచ్చేవాడే దేవుడు. ఆకాశం మేఘాలతో కప్పబడినా సూర్యుని వెలుగు ఆగదు. అలాగే మన మార్గంలో ఎంతటి కష్టాలు వచ్చినా మన విజయాన్ని అడ్డుకోలేవు. ఆదాయం ఊపిరి వంటిది, ముక్కుతోనే పీల్చుకోగలము. కానీ ఖర్చు చెమట వంటిది, ఎలా పోతుందో తెలియదు.